Hi viewers, ఈ వీడియోలో ఈరోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ సంబంధించి జస్ట్ మనకు అవసరమైన పాయింట్స్ ఏవైతే దాని వైజ్ వెళ్ళిపోతూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్లో ఉన్న మిగతా వీడియోలు కూడా చూసి బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ మన ఆల్రెడీ Catalyst SP subscribers ఎవరైతున్నారో నా సిన్సియర్ రిక్వెస్ట్, SP views అనే ఛానల్ ఉంది కదా కొత్తది నాది, దయచేసి దాన్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లక్షలలో సబ్స్క్రైబర్స్ ఉండి కూడా కనీసం దానికి ఇంతవరకు 500 మంది కూడా రాలే, అది పెట్టుకోండి అలా అవుతుంది. డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. దానిలో పెట్టిన వీడియోస్ మళ్ళీ వేరే వాటిలో పెడతలేదు నేను, ఓకేనా? సెపరేట్ వీడియోస్ ప్రతి దానిలో కూడా. సో ఇక్కడ డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. 48,21,000 కోట్ల బడ్జెట్ ఈరోజు ప్రవేశపెట్టింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించి వాళ్ళు చెప్పింది అమరావతి నగర నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు అన్నారు. గుడ్. చంద్రబాబు గారు ఆయన కల అమరావతిని ప్రపంచ నగరంగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి ఆ కళకి ఓ రకంగా వాళ్ళు సాయం అందించినట్టే, ఓ రకంగా బాధ్యత అది. ఎందుకంటే రెండు రాష్ట్రాలు విభజించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధానే లేదు కదా. ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడు కూడా మోడీ the best మేము హెల్ప్ చేస్తామయ్యా అన్నారు. బట్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక సర్వనాశనం అయిపోయింది, వేరే విషయం. ఇక మధ్యలో మన పవన్ కళ్యాణ్ గారు ఏ మాటకు ఆ మాట, టీడీపీ బీజేపీ జనసేన కలిపి పోటీ చేసే విషయంలో కానీ, బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఈ మూడు పార్టీలకు వచ్చే విషయంలో కానీ, వైసీపీని పాతాళాన్ని తొక్కే విషయంలో కానీ, జనానికి నిజం తెలిసే విషయంలో కానీ the best వేలో ముందుండి నడిపినటువంటి వాడు మన పవన్ కళ్యాణ్. ఓకే, ఈరోజు బడ్జెట్లో కూడా ఏపీకి కేటాయింపులు చేసే విషయంలో ఖచ్చితంగా మన పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలా కీలకం. ఓకే, నెక్స్ట్ పోలవరం సంబంధించి కేంద్రానికి సంబంధించిన ప్రాజెక్ట్, జాతీయ ప్రాజెక్ట్, సో బాధ్యత మాదే, త్వరగా కంప్లీట్ చేద్దామన్నారు. గుడ్. తర్వాత వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. ఆ కారిడార్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఏదైతే ఉందో, అండ్ రోడ్లు కావచ్చు, తర్వాత శానిటేషన్ సంబంధించిన కనుక ఉన్నట్టు మధ్యలో ఎక్కడైనా క్లస్టర్స్ దగ్గర అవి కానీ, కరెంట్ కానీ, ఈ చరిత్ర మొత్తం డెవలప్ చేస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసి బెంగళూరు హైదరాబాదు ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. ఆ మధ్యలో ఓర్వకల్ కర్నూలు దగ్గర, అక్కడి నుంచి బెంగళూరు వరకు అది డెవలప్ చేస్తామని అన్నారు. ఈ మధ్యలో మరలా ఈ ఓర్వకల్ దగ్గర ఒకటి, ఈ మన కడప దగ్గర కొప్పర్తని ఉంది, అదొక ఇండస్ట్రియల్ కారిడార్ అని, I mean ఆ క్లస్టర్ టైప్ అనుకోవచ్చు, లేదన్నప్పుడు ఒక జోన్ లైఫ్ అనుకోవచ్చు, పారిశ్రామిక జోన్ టైప్ అలా కొప్పర్తి అది. ఇక్కడ చిత్తూరు దగ్గర ఒకటి, కృష్ణపట్నం దగ్గర ఒకటి, మచిలీపట్నం దగ్గర ఒకటి, వైజాగ్ దగ్గర ఒకటి. సో ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోవడానికి ముందుకెళ్తానికి the best మేము హెల్ప్ చేస్తామన్నారు. ఇక ఫారిన్ నుంచి డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, అవి సరళీకరణ చేశారు. ఏపీకి సంబంధించి ఇంకా మేము ఏమైతే విభజన చట్టంలో మీకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, విభజన చట్టంలో ఏపీకి ఇవి చెయ్యాలి కేంద్రం అని చెప్పి ఏవైతున్నాయో వాటిని మేము కట్టుబడి ఉన్నామన్నారు. చాలు, సూపర్ అసలు ఈ మాట. ఇంతకుముందు ఎప్పుడు ఈ మాట అనలే. ఇందులో భాగంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం ఈ 8 జిల్లాలకు సంబంధించి వెనుకబడిన జిల్లాలు కాబట్టి ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి వీటిని డెవలప్ చేస్తామని చెప్పారు. అండ్ ఇందాక చెప్తున్నా మధ్యలో దొనకొండ ఒకటి ఉంది, దొనకొండ నోడ్ కూడా డెవలప్ చేయాలి, అది ఒకటి ఉంది. సో ఇంకేమున్నాయి ఏపీకి సంబంధించి అన్నప్పుడు ఆల్మోస్ట్ ఇవే. తెలంగాణ సంబంధించి పాపం ఎందుకు అసలు ఏమి కేటాయించదు, బట్ ఈ విషయం నాకు కొంచెం బాధగానే ఉంది. తెలంగాణకి ఏమైనా కేటాయిస్తే బాగుండేది. అఫ్ కోర్స్ బీహార్కి 26,000 కోట్లతో రోడ్లు, బ్రిడ్జ్లు ఏదో అది చేసుకోని అని చెప్పేసి అన్నారు. అవి ఊరక కూలిపోతున్నా కానీ మళ్ళీ 11,000 కోట్లు వచ్చేసి వరద సాయం కింద అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి ఘోరాతి ఘోరంగా ఇచ్చున్నారు అది అటువైతే మాత్రం. ఇక ఆ తర్వాత మన ఏపీకి ఇక రిమైనింగ్ చాలా రాష్ట్రాలకు సంబంధించి కేటాయింపులు ఏమీ లేవు. ఇక ఓవరాల్గా అన్నప్పుడు ముందుగా ట్యాక్స్ సంబంధించి చెప్తా. స్టాండర్డ్ డిడక్షన్ వచ్చేసి 50,000 నుంచి 75,000కి నార్మల్ ఉద్యోగులకు పెట్టారు. 50 నుంచి 75,000 పెంచున్నారు. పింఛన్దారులకి స్టాండర్డ్ డిడక్షన్ వచ్చేసి 15,000 నుంచి 25,000కి పెంచారు. ఇక స్లాబ్ రేటు 3 లక్షల వరకు ఉన్నట్టయితే మీకు ఆదాయం, దాని మీద ట్యాక్స్ ఏమీ లేదు. 3 లక్షల నుంచి 7 లక్షలు కనుక ఉన్నట్టయితే మీరు 5% ట్యాక్స్ కట్టాలి. 7 లక్షల నుంచి 10 లక్షల మధ్య ఆదాయం కనుక ఉన్నట్టయితే మీరు 10% ట్యాక్స్ కట్టాలి. 10 నుంచి 12 లక్షల మధ్య ఆదాయం కనుక మీకు ఉన్నట్టయితే 15% ట్యాక్స్ కట్టాలి. 12 లక్షల నుంచి 15%, 12 లక్షల నుంచి 15 లక్షల మధ్య మీకు ఆదాయం ఉంటే 20% ట్యాక్స్ కట్టాలి. ఇక 15 లక్షల పైబడి మీకు ఆదాయం ఉంటే 30% ట్యాక్స్ కట్టాలి. ఇక్కడ మాత్రం పాపం ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు అండ్ భారీగా జీతం వచ్చే వాళ్ళు ఉన్నారే, వారికి మాత్రం భయంకరంగా ఈసారి పన్నుల్లో ఇబ్బంది, నో డౌట్ అందులో మాత్రం. ఇక ముద్రా లోన్లు తీసుకుంటున్నారు కదా, దానికి సంబంధించి 50,000 లోపు అయితే శిశు, 50,000 నుంచి 5 లక్షల లోపు అయితే కిషోరు, 5 లక్షల నుంచి 10 లక్షల కనుక తీసుకుంటే దాన్ని తరుణ్ అని చెప్పేసి అంటారు, 3 భాగాలుగా. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ తరుణ్కి సంబంధించి 20 లక్షల వరకు ముద్రా లోన్లు తీసుకునేలాగా పెంచారు. తర్వాత విద్య రుణాలు ఎవరైతే తీసుకుంటున్నారో స్టూడెంట్స్, ఎడ్యుకేషన్ లోన్స్, వీళ్ళకి సంబంధించి 3% లోన్స్ ఇస్తామని చెప్పున్నారు. తర్వాత భారతదేశంలో నేచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా కోటి మంది రైతులన్నా ఆ దిశగా తీసుకువెళ్ళాలన్నట్టుగా అడుగులు వేస్తాం, కొత్త రకాల వంగడాలు సృష్టిస్తాం, వ్యవసాయానికి సంబంధించి the best వేలో ప్రయోగాలు చేస్తామని చెప్పి అంటున్నారు. సంతోషం. ఇక భారతదేశ వ్యాప్తంగా అన్నప్పుడు ఎవరైతే ఉపాధి కోసం ఇబ్బంది పడుతున్నటువంటి యువతి యువకులు ఉన్నారో వారిని మేము గుర్తించి వారికి ఉపాధిలో శిక్షణ కల్పిస్తాం. అంటే స్కిల్ డెవలప్మెంట్ అనే సెంటర్లో ఏర్పాటు చేసి ఉన్నటువంటి ఇంకా పెంచి వాళ్ళకి స్కిల్స్ పెంచుతాం, దాని దగ్గర వాళ్ళు ఉపాధి కల్పిస్తామని చెప్పున్నారు. ఇక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రావిడెంట్ వన్స్ ఉద్యోగంలో జాయిన్ అవ్వగానే ఈ ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఓపెన్ అయింది కదా, అందులో ఒక నెల శాలరీ అనేది వేస్తామని చెప్పున్నారు.
సరే, చిన్న విషయమే, బట్ వాళ్ళకి హ్యాపీగా ఉండేది కొంతమందికి. ఇంక ఇందులో మనం డిస్కస్ చేసుకోవాల్సిన ఏమున్నాయి? మెయిన్గా చెప్పాలి అన్నప్పుడు ఈసారి అన్ని రాష్ట్రాలకు కూడా మేము ఈక్వల్ ప్రయారిటీ ఇస్తున్నాము అన్నట్టుగా చెబుతూనే చాలా రాష్ట్రాలను ఆల్మోస్ట్ స్కిప్ చేసుకుంటూ పోయారు. అదేమంటే ఓవరాల్గా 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 అంటూ వెళ్ళున్నారు. అది ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో వచ్చేసి తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. ఇక ప్రత్యేక హోదా అన్నదానికి సంబంధించి అది అసలు లేదు అన్నారు. నేను సెపరేట్గా తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రత్యేక హోదా అసలు ఏంటి, ఆ కథ ఏంటి అని చెప్పేసి. ఇంకా ప్రత్యేకంగా ఏమున్నాయి అబ్బా ఈ బడ్జెట్లో? ఇండస్ట్రీస్ ఉంటాయి కదా చాలా చోట్ల. ఆ ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర చాలామంది కార్మికులు పనిచేస్తారు. అక్కడి నుంచి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళాలంటే ఎక్కడెక్కడో ఉంటాయి. అందుకని చెప్పి ఏమంటారంటే డార్మెంటరీ టైపు రూములు లాంటివి కట్టిస్తాం, వాళ్ళు అక్కడే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇక ఓవరాల్గా అనుకున్నప్పుడు మన భారతదేశ వ్యాప్తంగా అన్నప్పుడు 3 కోట్లు దాదాపు ఇల్లు కట్టిస్తామని అంటున్నారు పట్టణ అండ్ గ్రామాలకు సంబంధించి. మేబీ పట్టణాలు అయితే అపార్ట్మెంట్లు అన్నట్టు, ఊర్లో అన్నప్పుడు ఇల్లు అన్నట్టు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీకు డబ్బులు అనేది వస్తాయి అన్నమాట. స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత కలిపితే ఈజీగా ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఇక వీళ్ళు మెయిన్గా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎలా సాయం చేస్తాం ఏంటి అన్నప్పుడు ఏం చెప్తున్నారంటే పోర్టులు డెవలప్ చేస్తాము, ఎయిర్పోర్ట్లు కట్టేస్తాము, రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేస్తాము. మీకు అమరావతి నగర నిర్మాణానికి మేమిచ్చే డబ్బులు కాకుండా విదేశాల నుంచి కూడా మీరు కనుక డబ్బులు కనుక తెచ్చుకుంటానంటే, లోన్స్ తీసుకుంటానంటే ఓకే అని చెప్పేసి అన్నారు. మల్టీలేటరల్ లోన్స్ సమావేలో వస్తాయి అనమాట. హ్యాపీ. ఇక పోలవరానికి సంబంధించి ఇందాక మిస్ అయినట్టున్నా, పోలవరానికి సంబంధించి అది జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి మొత్తం మేమే కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి అన్నారు. సో ఏపీకి అయితే ఓ రకంగా వరాల జల్లు అని అనొచ్చు, బట్ వావ్ అద్భుతం అయితే నేను అనను. స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ రకంగా తోడ్పాటు అందించినట్టు సూపర్. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అధికారంలో ఉండగా ఏ రోజు రాష్ట్రానికి నిధుల విషయంలో నన్ను అడిగింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. అదేమంటే అప్పులు తెచ్చుకోవటానికి కేంద్రం నుంచి కొన్ని పర్మిషన్లు తెచ్చుకున్నాడు, మధ్యలో మీరు అడ్డుపుల్లలు వేయకూడదు అన్నట్టుగా అవి తెచ్చుకున్నాడు. నేను మరలా చెప్తున్నా, గతంలో ఎన్నో సందర్భాలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకా జగన్ అభిమానించే వాళ్ళు కానీ, వైసీపీ ఒక రాజకీయ పార్టీ అనుకునే వాళ్ళు కానీ మీ అంత అమాయకులు ఎవరు ఉండరు. మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఒక పొలిటీషియన్గా ఫెయిల్. ఒక సీఎం అంటే నిజంగా ఏదో ఏపీ జనానికి శాపం అయి ఉండి అతను సీఎం అయ్యాడు ఓ రకంగా అంతే. ఒక్క ఛాన్స్ అంటే నమ్మిచ్చారు, సర్వనాశనం చేసి పెట్టాడు. ఇప్పుడు అన్ని సెటిల్డ్ అవుతుంది. ఇప్పుడైనా రాజకీయాలకు అతీతంగా మీరు వైసీపీ వీరామని అనుకోండి, జస్ట్ ఆ పార్టీని వదిలేండి చాలు, మీరు ఏ పార్టీ సైడ్ వెళ్ళకండి, ఆ తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి. నేనేమంటానంటే వైసీపీ చెప్పే కబుర్లు కానీ ఆ సాక్షిలో వచ్చే న్యూస్లు కానీ చూస్తే పిచ్చెక్కడం గ్యారంటీ. ఎంత దారుణం అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు కొన్ని పథకాలకి డబ్బులు డైరెక్ట్గా బెనిఫిట్స్ డీబీటీ దానికంట మూల కారణం అంట ఆద్యుడు అంట జగన్మోహన్ రెడ్డి అట. ఒరే నాయన, అంతకుముందు ఎంతో మందికి పెన్షన్లు ఇస్తే మేము పెన్షన్లు ఇచ్చామంటాడు. అంతకుముందు ఎంతో మందికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అయితే అది మా వల్లే అంటాడు. ఇలా చెప్పుకుంటే అమ్మో ఆ న్యూస్ కావచ్చు, ఆ టాపిక్ ఎంత తగ్గిస్తే అంత మంచిదని చెప్పేసి వాడు జోలికి పోవట్లా. ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా, ఏపీ అభివృద్ధి నీకు ఎవడూ ఆపలేడు. భారతదేశానికి సంబంధించి ఎక్కడ పెట్టుబడులు రావాలి అన్నా ఈసారి సులభతరంగా వచ్చేలాగే ఈ బడ్జెట్లో పెట్టున్నారు కాబట్టి కొన్ని రూల్స్ కానీ రిమైనింగ్ అవి. కానీ అవలిక ఇన్వెస్ట్మెంట్స్ అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం గట్టిగా తీసుకొస్తాడు. ఆల్రెడీ గోల్డ్కి సంబంధించి నేను మిస్ అయినట్టున్నాను. గోల్డ్ మీద వచ్చేసి కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో 6% తగ్గించారు. దాంతో ఈరోజు వచ్చేసి ఈ మల్టీ కమ్యూనిటీ ఎక్స్చేంజ్లో 4,000 తగ్గింది. మార్కెట్లో వచ్చేసి 2,850, 2,900 తగ్గింది అనమాట. సో గోల్డ్ రేట్ బాగా తగ్గింది, వెండి రేట్ కూడా తగ్గింది. అండ్ త్వరలో వచ్చేసి మొబైల్స్, మొబైల్ ఛార్జర్లు, తర్వాత సోలార్ ప్యానల్స్, మెడికల్ ఎక్విప్మెంట్లు, క్యాన్సర్కి సంబంధించి వాడే మందులు, ఇవి రేట్లు కూడా గట్టిగా తగ్గబోతూ ఉన్నాయి. రేట్లు ఏం పెరుగుతున్నాయంటే అమ్మోనియం నైట్రేటు, ఫర్టిలైజర్స్, తర్వాత వచ్చేసి plastic, non biodegradable plastic అంటారు అవి, తర్వాత సిగరెట్లు, ఇవి కొంచెం పెరుగుతున్నాయి. పెరిగే వచ్చే చాలా తక్కువే కనిపిస్తున్నాయి. సింపుల్ చెప్పాలంటే ఫర్టిలైజర్స్, కొన్ని కెమికల్స్, నా కరిగిపోవాలంటే ప్లాస్టిక్ ఉండిద్దే ఆ ప్లాస్టిక్, సిగరెట్లు, ఇవి పెరుగుతున్నాయి. ఆల్మోస్ట్ మిగతా అన్నీ ఇంకా తగ్గుతున్నట్టే లెక్క. ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తాను అనుకుంటున్నా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ తెలియజేయండి. ఎందుకంటే మనకి ఏం అవసరమో అదే ఇందులో నేను మెన్షన్ చేసుకుంటూ వచ్చాను. ప్రత్యేక హోదాకి సంబంధించి నేను సెపరేట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదైతే ఇక ఎవరికి ఇవ్వమని చెప్పేశారు వాళ్ళు.